Hi friends, welcome to Thanu cooking. ఈరోజు మనం చికెన్ లివర్ కర్రీని చేసుకుందాం. సింపుల్గా ఈజీగా అయిపోయే పది నుంచి ఇరవై నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనము చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు మనకి. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చికెన్ లివర్ కర్రీని తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ లివర్ని మొత్తం మనము ఆయిల్లోకి వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. లివర్ అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతుంది. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా లివర్ అంతా కలర్ చేంజ్ అవుతుంది కదా, చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ లివర్కి అంతా బాగా పట్టే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా లివర్కి అంతా పట్టేసింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదు మాకు వద్దనుకుంటే మీ ఇష్టం. స్పైసీ కావాలనుకుంటే కారం మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా ఒకసారి కలిపేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మసాలా అంతా కలిసిపోయేంత వరకు కలుపుకునేసి తర్వాత చివరిగా గరం మసాలా. మరోసారి కలుపుకుందాం. చూడండి, సింపుల్గా మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. పది నుంచి ఇరవై నిమిషాల్లో మనము లివర్ ఫ్రైని చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని మనం చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్లో రెస్టారెంట్లో చేసేదానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. చివరిగా కొత్తిమీర వేసేసుకొని మరోసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చపాతీలో కానీ, రోటీలో కానీ, లేదంటే రైస్ ఐటెంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తిన్నారంటే ఒకసారి తింటే మరీ మరీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది చికెన్ లివర్ కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో మర్చిపోకుండా తప్పకుండా కామెంట్ చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. Please subscribe my channel.